హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా సొంత ఆస్తి ఉన్న వారందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు మరో సంచలన ప్రకటన అయితే చేశారు. సో దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఆస్తి పన్ను చెల్లింపుదారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. వివరాలు చూస్తే ఏపీలో ఆస్తి పన్ను బకాయిలు అయితే భారీగా పేరుకుపోతున్నాయి. ఈసారి ప్రభుత్వం బ్యాంకుల తరహాలో బకాయిలు రాబట్టేందుకు వ్యక్తిగతంగా పన్ను చెల్లింపుదారులకు సచివాలయ సిబ్బందితో ఫోన్లు చేయిస్తోంది కూడా. అయినా చాలా చోట్ల ఇంకా బకాయిల చెల్లింపులు అయితే జరగడం లేదని తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఆస్తి పన్ను బకాయిదారులకు ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతోంది. రెండేళ్లుగా ఇస్తున్న రాయితీని తగ్గించి ఈసారి వసూళ్లు చేయబోతున్నట్లయితే సమాచారం అందుతోంది. అంటే రాష్ట్రంలో ఆస్తి పన్ను బకాయిలపై గత రెండేళ్లుగా ప్రతి ఏటా మార్చి నెల ఆరంభంలోనే వడ్డీ మాఫీ అయితే ప్రకటిస్తూ ఉన్నారు. అంటే ఒకవేళ లేట్ అయితే ఏమన్నా వడ్డీ కట్టాల్సి ఉంటుంది. ఆ వడ్డీ అయితే కట్టకుండా డైరెక్ట్గా మీరు పన్ను ఎంత ఉందో అంతా కట్టండి వడ్డీ మాఫీ చేస్తున్నారు. దీంతో జనం కూడా ఈ వడ్డీ రాయితీ కోసం ఈసారి కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈసారి పూర్తి వడ్డీ మాఫీ కాకపోయినా అందులో 50% వడ్డీ మాఫీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్తున్నారు. ఈ మేరకు పురపాలక శాఖ పంపిన ప్రతిపాదనలు ప్రభుత్వం ఆమోదించాల్సి ఉన్నట్లు సమాచారం. రాష్ట్రంలో ఉన్న పాత బకాయిలతో సహా మొత్తం 2340 కోట్లు ఆస్తి పన్ను వసూలు అయితే జరగాల్సింది. కానీ ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటి వరకు కేవలం 1525 కోట్లు మాత్రమే వసూలయ్యాయని చెప్తున్నారు. దీంతో ప్రభుత్వం ఇక చేసేది లేక వడ్డీ మాఫీ చేస్తేనే బెటర్ అన్న ఆలోచనకు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే గతంలోలా పూర్తి వడ్డీ మాఫీ కాకుండా 50% మాత్రమే వడ్డీ మాఫీ చేయాలన్న ఆలోచనలో ఉంది. దీంతో కనీసం సగం బకాయిలైనా వసూలవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఇవాళ రేపట్లో దీనిపై తుది నిర్ణయం తీసుకొని ప్రకటించే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తున్నారు. సో ఎవరైనా ఇంటి పన్నులు కట్టాల్సి ఉన్నట్లయితే కనుక ఒకసారి చెక్ చేసుకోండి.